ఇంకా వచ్చేసా అస్సలైన వెనిస్ నగరం. నాకైతే ఈ ఐలాండ్ ఎంత బాగా నచ్చిందంటే, ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలన్నా మనం షిప్లోనే వెళ్ళాలి. షిప్ ఎక్కితేనే మనం వేరే సిటీకి వెళ్ళడానికి అవుతుంది. నిజంగా వెనిస్ అనేది వన్ డే ఆర్ నిజంగా ఎంత చూసినా, ఎంత మీరు వెళ్ళాలనుకున్నా తనివి తీరంది. ఈ వీడియో చూడండి, నిజంగా వెనిస్ అంతా మీరు చూసినట్టే. మేమైతే ఇక్కడ బోట్ రైడ్కి వెళ్ళాము. మాకు బోట్ రైడ్కి ఎంత అయింది అండ్ వెనిస్ ట్రిప్ అంతా ఎంత అయింది, మీకు కావాలంటే ఈ ట్రిప్ డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి, నేనైతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మాకైతే ఎంత నచ్చిందంటే మేమైతే బోట్ వెళ్ళి అక్కడి నుంచి మేము ఒక ఐలాండ్కి వెళ్ళాం. ఆ ఐలాండ్ అయితే ఉంది చూడండి, అబ్బా అసలు నిజంగా ఇది ఒక ఐలాండా లేకపోతే ఒక వింత ప్రపంచమా అన్న ఫీలింగ్ కలిగింది నాకైతే. ఇప్పటికీ ఆ ఐలాండ్ అలా కళ్ళల్లో ఉండిపోయింది, అంత బాగుంది. అలాంటి ఒక ఐలాండ్ వెనిస్ సిటీ నగరం అంతా ఈ అందాలంతా మీకోసం అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. నిజంగా మీకు నా వాయిస్ నచ్చకపోతే ప్లీజ్ ఇగ్నోర్ my voice, కానీ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నిజంగా ఇలాంటి ఒక సిటీ, అద్భుతమైన సిటీకి వెళ్ళాలంటే అంత ఈజీ అయితే కాదు. మేమైతే మాకు వెనిస్ ఇంకా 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 చూడాలనిపించింది. బట్ మాకు ఓన్లీ వన్ డేనే ఇచ్చారు టైం అనమాట ట్రిప్లో. కానీ మాకు చాలా ఎక్కువ టైం పట్టింది. బట్ మేము వాళ్ళు ఇచ్చిన టైంలోపు మేము ఫినిష్ చేసుకొని వెళ్ళిపోవాలి కాబట్టి మేము కొంత సిటీ మాత్రమే చూసాము. ఇంకా మొత్తం సిటీ చూస్తే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. ఇక్కడ ప్రతి ఇంటికి మనకి ఇన్ ఇండియాలో కానీ ఇంకెక్కడైనా కానీ ప్రతి ఇంటికి ఒక సైకిల్ కానీ స్కూటీ కానీ కార్ కానీ ఎలా ఉంటుందో, ఇక్కడ ప్రతి ఒక్క ఇంటికి ఒక షిప్ అలా ఉంది. ఎంత బాగున్నాయి తెలుసా ఆ షిప్స్ కూడా. వాళ్ళు చిన్న మార్కెట్కి వెళ్ళాలన్నా, పక్కనున్న ఏ మార్కెట్కి వెళ్ళాలన్నా, గ్రోసరీ స్టోర్కి వెళ్ళాలన్నా వీళ్ళు షిప్లో వెళ్తున్నారు. అంత అద్భుతంగా ఉంది. నాకైతే భలే భలే అనిపించింది, ఫుల్గా ఎంజాయ్ చేశాను. నాకైతే కొంచెం భయం కూడా వేసింది, అసలు ఈ వాటర్ ఎలా ఉంటుంది వెళ్ళాలంటే. ఎందుకంటే ఎవరికైనా ఆబ్వియస్లీ వాటర్ అంటే చాలా భయం ఉంటుంది, అందులో నాకైతే వాటర్ చాలా భయం. బట్ సిటీ చూడాలి కదా. మేము బోట్ ఎక్కింది ఇక్కడే. నేనైతే కొంతమంది ఫేసెస్ వీడియోస్ తీయకూడదు కాబట్టి స్కిప్ చేసేసాను అనమాట, అది కట్ చేసేసాను. అక్కడే మేము బోట్ ఎక్కి అక్కడి నుంచి స్టార్ట్ అయింది. వాళ్ళు ఏంటంటే మనకి బోటు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనకి టూ త్రీ ఐలాండ్స్కి తీసుకెళ్తారు. అది డిపెండ్స్ ఆన్ బోట్ రైడ్ అనమాట.
అక్కడి నుంచి మనకి ప్రతి ఐలాండ్కి తిప్పి చూపిస్తారు. మనకి ఏంటంటే ప్రతి ఐలాండ్ దగ్గర కొంచెం సేపు ఉంచుతారు. కొంచెం సేపు ఉంచి మనం ఆ ఐలాండ్లోకి వెళ్ళి చూడాలి అంటే కూడా మనకి కొంత టైం ఇస్తారు. ఆ టైం ఇచ్చిన తర్వాత మనం అందులో అంతలోపు ఆ ఐలాండ్ని కూడా చూసి మనం వెనక్కి తిరిగి వచ్చేయచ్చు. అలా ఉంటుంది. మేమైతే ఈ బోట్ రైడ్ ఎంత మస్తుగా ఎంజాయ్ చేసామంటే అయ్యయ్యో అసలు మాటల్లో మీకు నిజంగా అర్థమైపోయి ఉంటుంది. అంత బాగా ఎంజాయ్ చేసాను. నేను అక్కడ ఒక ఐలాండ్ చూపిస్తున్నా చూడండి. ఆ ఐలాండ్ అయితే ఒక వింత ప్రపంచంలో ఉన్నట్టు అనిపించింది నాకు. నేనైతే అది సన్ పడుతున్నప్పుడు, అంటే ఈవినింగ్ టైంలో భలే ఉంటుంది కదా, ఆ లైటింగ్ పడుతున్నప్పుడు అయితే నేను ఆ వీడియో షూట్ చేశాను. మళ్ళీ కావాలంటే బ్యాక్ వెళ్ళి అది చూడండి, అంత బాగుంది. అండ్ ఈ బోట్ కంప్లీట్ బోట్ రైడ్ అయితే నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. అండ్ వెనిస్ అయితే నేనైతే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అయితే అనుకుంటున్నాను. నాకు కానీ నెక్స్ట్ మళ్ళీ మా హస్బెండ్ నీకు ఎక్కడికి వెళ్ళాలని ఛాన్స్ అడిగితే వెనిస్ అని చెప్తాను. నాకు అంత ఫేవరెట్ అయిపోయింది. బట్ వన్ ఆర్ టూ డేస్లో జరిగే ట్రిప్ అయితే వెనిస్ అస్సలు కాదు. మీరు కూడా ఈ వీడియో కంప్లీట్గా చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ఫైనల్గా మాకు అది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాము. ఇదేదో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ చర్చ్. ఇది చాలా లైక్ లక్కీ అని సంథింగ్ ఏదో ఉంది, మాకైతే తెలీదు. నేను చూసా అన్నమాట, అది నేను మర్చిపోయాను. ఇక్కడైతే మనం కాయిన్స్ వేయాలి. అదిగో అక్కడ మా హస్బెండ్ కాయిన్ వేస్తున్నారు. ఇక్కడ కాయిన్స్ వేసి లోపలికి వెళ్తే చాలా బాగుంది. లోపల నేను వీడియో షూట్ చేయలేదు, చేసినా నా దగ్గర అది మిస్ అయ్యింది. చాలా బాగుంది ఈ ప్లేస్ కూడా. వీలైతే వెళ్ళి ట్రై వెళ్ళండి, ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ ఇది కూడా అయిపోయిన తర్వాత మేము బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ అందరికీ ఉండే సెంటిమెంట్ ఏంటో తెలుసు కదా, లాకింగ్ సిస్టము. ఏదైనా ఒక ఫేమస్ బ్రిడ్జ్ ఉందంటే దాని దగ్గరికి వెళ్ళి కపుల్స్ అయితే కీస్ ఉంటాయి కదా, కీస్ని లాక్ చేస్తారు. మీరు కూడా యూరోప్ వస్తే యూరోప్లో ఎక్కడికి వెళ్ళినా ఇది ఉంటుంది. ఇటలీ అని కానీ ఎలాంటి కంట్రీస్కి వెళ్ళినా మీరు ఖచ్చితంగా ఉంటుంది. అండ్ కంప్లీట్ వీడియో చూసినందుకు thank you. Please subscribe.